సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, pawan kalyan గారు నటించిన ఓజీ సినిమా అనేది ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ వచ్చిందో మనకి తెలిసిందే. అలాగే ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే pawan kalyan గారు లోకేష్ కనగరాజన్ డైరెక్షన్లోని ఇంకో సినిమా చేయబోతున్నారు అని చెప్పేసి అని కొన్ని వార్తలు అయితే ఇలా వచ్చాయి. బట్ నిజంగానే pawan kalyan గారు లోకేష్ కనగరాజన్ డైరెక్షన్లో మూవీ చేయబోతున్నారు అంటారా?
అంటే ప్రస్తుతం ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ దీని మీద ఉన్నారు. మైత్రి మూవీస్ నిర్మిస్తుంది, హరీష్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న సినిమా. ఇది ఎప్పుడు వస్తుంది దాని మీద క్లారిటీ లేదు. ఆయన సినిమాలు తగ్గించుకునే అవకాశం అయితే ఉంది ఒకటి. అయితే తాజాగా ఏంటంటే కేవీఎన్ సంస్థ ఈ మధ్యకాలంలో ఇప్పుడు హోంబలే సంస్థ ఎంత పేరు వచ్చిందో కన్నడంలో, కేవీఎన్ సంస్థ కూడా ఆ స్థాయిలో సినిమాలు చేస్తుంది. చిరంజీవి గారితో కూడా ఒక సినిమా చేసే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అది ఒప్పందం జరిగిందంటున్నారు. అలాంటి కేవీఎన్ సంస్థతో power star కూడా ఒప్పందం జరిగిందనేది ఒక టాకు.
ఓకే.
అందుకోసమనే ఇప్పుడు దర్శకుల్ని, తమిళ దర్శకుల్ని సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ సినిమా కోసం ఇద్దరు ప్రముఖ దర్శకులు లైన్లో ఉన్నారు, వాళ్ళని పెట్టుకుందామనే ఆలోచనలో కేవీఎన్ సంస్థ ఉంది అనేది ఆ వార్తల సారాంశం.
ఓకే. సార్ ఇంకొక డౌట్ ఏంటంటే సార్, pawan kalyan గారు వచ్చేసి ఒక ప్రెస్ మీట్లో అడిగితే నేను ఇంకా సినిమాలు చేయను, ఓన్లీ ప్రొడ్యూసర్గానే చేస్తాను అనేసి అని అన్నారు కదా. సో ప్రజెంట్ ఏ సినిమాలకైతే నేను అగ్రిమెంట్ చేస్తున్నానో అవి మాత్రానికే చేస్తాను అన్నారు కదా. బట్ ఇప్పుడు మళ్ళీ సినిమాలు అంటే
ఒక మాటని అదే ఉండాలని ఏమీ లేదు, సినిమాలు తగ్గించుకుంటారు ఒకటి.
అవును.
ఇప్పుడు లోకేష్ కనగరాజు పెద్ద దర్శకుడు, ఒక కాంబినేషన్స్ ఇప్పుడు కూలీకి టాక్ రాకపోవచ్చు కానీ డబ్బులు వచ్చినాయి.
అవును. రజనీకాంత్. అవును సార్.
ఇప్పుడు పవర్ స్టార్కి ఓజీకి power star కాంబినేషన్లో లోకేష్ కనగరాజుతో చేశారనుకో, ఈయనకున్న ఇమేజ్కి ఆయనకున్న ఇమేజ్కి అది పెద్ద సినిమా అవుతుంది ఖచ్చితంగా.
తెలుగు.
ఒక 4 రెట్లు సినిమా అవుతుంది.
అవును.
ఇప్పుడు ఓజీ కన్నా 4 రెట్లు పెద్ద మూవీ అవుతుంది అది, ఎందుకంటే ఆ ఇమేజ్ ఉంది కాబట్టి. మరి మా లోకేష్ కనగరాజు సినిమా కేవీఎన్ సంస్థ ఒప్పందం కుదిరినప్పుడు కేవీఎన్ సంస్థ వాళ్ళు లోకేష్ కనకరాజు నేను హెచ్ వినోద్ని సంప్రదింపులు జరుపుతున్నారు అనేది. హెచ్ వినోద్ కూడా పెద్ద దర్శకుడే, అదే వలిమైన సినిమా. ఆ తర్వాత మరి నాయకన్ అనే ఇప్పుడు సినిమా చేస్తున్నారు, జననాయకుడు అనే పేరుతో ఆ సినిమాలు చేస్తున్నాడు వినోద్.
ఓకే.
వినోద్తో కాకుండా లోకేష్ కనకరాజుతోనే ఒప్పందం కుదుర్చుకోబోతున్నారని టాకు. ఇప్పుడు లోకేష్ కనకరాజు కూడా ఇమ్మీడియట్గా సినిమా అయితే లేదు, స్టార్ట్ అవ్వాలి ఇంకా. అంటే కార్తీతో చేస్తాడా, రజనీకాంత్తో, కమల్ హాసన్తో చేస్తారా, ఇలాంటి వార్తలు అయితే ఉన్న నేపథ్యంలో రజనీకాంత్ కమల్ హాసన్ సినిమాకి లోకేష్ కనకరాజు చేయట్లేదనే వార్తలు బయటకు వచ్చేసినాయి.
ఓకే.
కాబట్టి అక్కడి నుంచి లోకేష్ కనకరాజు సినిమా లేనట్టే. ఇక కార్తీ సినిమా ఖైదీ 2 చేద్దాం అనుకున్న ఆలోచన ఉన్నప్పుడు అది కూడా టైం పట్టొచ్చేమో అనిపిస్తుంది. ఈలోపు ఇది సెట్ అయిందనుకో, ప్రాజెక్టు కథ తీసుకొచ్చి ఇది ఒప్పించారనుకో, అది ఖచ్చితంగా లోకేష్ కనకరాజుతో చేయడానికి ఈయన కూడా ఒకసారి పెద్ద దర్శకుడు చేత చేద్దామనే ఆలోచన ఈయనకు ఉండొచ్చు.
ఓకే. రెడీ.
ఇప్పటిదాకా power star ఏంటంటే ఆ స్థాయి దర్శకులు అంటే రాజమౌళి లాంటి వాళ్ళు, సుకుమార్ లాంటి వాళ్ళు, లోకేష్ కనకరాజు లాంటి వాళ్ళు వీళ్ళతో చేయలే.
పెద్దదా. ఓకే.
ఈయనకున్న ఇమేజ్కి ఆ దర్శకులతో చేస్తే ఆ సినిమా ఇంకెలా ఏ స్థాయిలో ఉంటుందో మనం ఊహించుకోవచ్చు.
అంతే సార్.
అందువల్ల ఇప్పుడు ఈ సినిమా ఈ ప్రాజెక్ట్ కనుక ఓకే అయి ఉంటే, ఆయన చేస్తుంటే ఖచ్చితంగా అది పెద్ద వార్తే.
ఓకే.
లోకేష్ కనగరాజుతో సినిమా అంటే ఖచ్చితంగా పవర్ స్టార్కి అది పెద్ద సినిమా అవుతుంది. ఒక ఓజీ కాదు, 4 ఓజీలు అవుతాయి అది.
ఓకే. <chuckles> 4 ఓజీలను కలిపి ఒక సినిమా రాబోతుంది అని.
ఒక సినిమా. నేను అనుకోవడం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కల్లా అది సెట్ మీదకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
ఇమీడియట్గా ఈ సంవత్సరానికి అయితే నేను అనుకోవడం ఓకే అవ్వదు అనుకుంటున్నాను. లేదా కేవీఎన్ వాళ్ళు, సంస్థ వాళ్ళు బడ్జెట్కి ఎక్కడ వెనకాడతలేదు కాబట్టి వాళ్ళు లేదు ఇమీడియట్గా చేయమని చెప్తే ఇది ఎట్టాగో ఇది సినిమా వర్క్ అయిపోయింది కాబట్టి ఆయన దాంట్లోకి వెళ్ళిపోయినా ఆశ్చర్యపడక్కర్లా.
ఓకే.
అది లోకేష్ కనగరాజుతో కూడా ఆయన ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఒక కథతో, మంచి కథతో ఆయన వస్తే చేస్తారు.
ఓకే. సో నచ్చితే డెఫినెట్లీ pawan kalyan గారు కూడా ఓకే.
ఖచ్చితంగా ఉంటుంది సినిమా.
ఓకే సార్, మరి ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ అప్డేట్స్ ఎలా ఉన్నాయి అంటారు సార్ మీరు?
వాళ్ళు అప్డేట్స్ ఇవ్వబోతున్నారు త్వరలోనే. ఎందుకంటే హరీష్ శంకర్ గారు ఇప్పుడు రాబోయే సినిమా అదే పవర్ స్టార్కి. మరి ఆయన పక్కన అటు నిన్న మోడీ గారితోనూ బాబు గారితో శ్రీశైలం వెళ్ళారు,
అవును, టెంపుల్లో దర్శనం చేసుకున్నాం అన్ని.
దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు రాజకీయంగా అటు యాక్టివ్గా ఉంటున్నారు, సినిమాల పరంగా కూడా తగ్గించి నిర్మాతగా ఇందాక అన్నావు కదా, నిర్మాతగా మరి వాళ్ళ అబ్బాయి సినిమాతో రావచ్చు ఆయన, అది మేబీ.
మేబీ.
ఎందుకంటే ఈ సినిమాతో ఆపేద్దాం అనుకోవచ్చు, లేదా లోకేష్ కనగరాజుతో సినిమాతో ఆపేద్దాం అనుకోవచ్చు. అది పొలిటికల్ బ్యాక్డ్రాప్ తీసుకున్నారా లేకపోతే ఎట్లాంటి సబ్జెక్ట్ తీసుకుంటారో తెలియదు.
సబ్జెక్ట్ని బట్టి డిసైడ్ అవుతుంది.
అంతే. ఆ సినిమా వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ అది నెక్స్ట్ సంక్రాంతి బరిలోకి దిగేలాగా ప్లాన్ చేసుకుంటారు.
సార్. మరి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మనకి సమ్మర్లో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
సమ్మర్లో రిలీజ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. చిరంజీవి గారు విశ్వంభరతో అదే టైంకి వస్తారు, మరి తమ్ముడు కూడా అదే టైంకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, మెండుగా ఉన్నాయి.
అలాగే అబ్బాయి కూడా అదే టైంకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా సార్.
అవును, పెద్ది.
పెద్ది. సో మొత్తానికైతే సమ్మర్లో మనం ఎక్కువ సినిమాలు చూడబోతున్నాం అనేసి అంటారా సార్?
ఖచ్చితంగా సమ్మర్, ఈసారి సమ్మర్ చాలా వేడివేడిగా ఉంటుంది. మరి ఏ సినిమా వేడి ఎంత ఉందో చూడాలి.
చూడాలి. ఓకే. ఓకే సార్, pawan kalyan గారు లోకేష్ కనగరాజన్ గారితో సినిమా చేయబోతున్నారా లేదా అనే దాని గురించి అయితే మాకు క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you.